నమస్తే అండి. ఇది చెవిటికల్లు road, 80 feet road, state highway 30 road facing venture అండి. ఇది వచ్చేప్పటికి మీకు 3 ఎకరాలు CRDA approved venture అండి. ఇది ఆల్రెడీ రెరా అప్రూవ్డ్, అదే CRDA approved, bank loan facility కూడా కలదండి. ఇది మీరు చూడొచ్చు, ఇప్పుడు 80 ఫీట్ రోడ్డు అండి మనది. అది స్టేట్ హైవే 30 అనమాట. ఇక్కడ ఈ వెంచర్కు ఉన్న ఇంకో ప్రత్యేకత ఏంటంటే Krishna Water Facility ఉందండి మనకి. ఇది రెండోది ఏంటంటే ఇంకొక వైపు ఏమో 63 ఫీట్ రోడ్ అండి మనకి. మీకు రెండు, ఒకవైపు 80 ఫీట్ రోడ్డు, ఒకవైపు 63 ఫీట్ రోడ్డు ఉంది. అది కాకుండా ప్రతి ప్లాట్కి కూడా సిమెంట్ పిల్లర్స్ వేసి పర్మనెంట్ స్టోనింగ్ వేశారండి ఈ వెంచర్కి. ఇది శ్రీరామ్ రియాల్టర్స్ వారి వెంచర్ అండి. ఇది కాకతీయ elite avenue venture, చెవిటికల్లు road facing Kanchikacherla దగ్గర అండి. మీకు outer ring road, inner ring రోడ్కి అతి చేరువలో కలదు. చూడొచ్చండి మీరు. కేవలం గజం 12,700 నుంచి స్టార్టింగ్ అండి.